నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
నవంబర్ ఇరవై ఏడున వయోవృద్ధుల దినోత్సవం పురస్కరించుకొని హైదరాబాద్ జిల్లాలోని హోమ్ ఫర్ డిజేబుల్ ఏజ్డ్ లిటిల్ సిస్టర్స్ ఓల్డ్ ఏజ్ హోమ్, మిషనరీ ఆఫ్ చారిటీ మదర్ తెరిసా హోమ్కు చెందిన నలభై మంది వయోధికులను అలాగే పేద విద్యార్థులను ఆనందపరచడానికి వారు ఊహించని విధంగా ప్రత్యేక కార్యక్రమం కోసం గురువారం దుండిగల్లోని కదిలే విమాన హోటల్ ఫ్లైట్ రెస్టారెంట్ మూవింగ్ హోటల్కు తీసుకొని వెళ్ళి వయోధికులను, పేద పిల్లలను ఆనందంగా పాల్గొనే విధంగా చిన్న చిన్న ఆటలు, వినోదాత్మక కార్యక్రమాలు, పాటలు నిర్వహించారు. అనంతరం వయోధికులతో కేక్ కట్ చేయించి వారిని ఘనంగా శాల్వాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వృద్ధులలో మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడంతో పాటు మానసిక పరిచయాలు పెరిగేందుకు సహాయపడ్డాయి. తదుపరి వారి అభిరుచిని దృష్టిలో ఉంచుకొని ఇష్టమైన ఆహార పదార్థాలను ప్రత్యేకంగా వడ్డించారు. ఈ సందర్భంగా వయోవృద్ధులు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకెంతో ఆనందంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సంతోషకరమైన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమం మొత్తం ముగిసిన తర్వాత ప్రతి వయోధికుని క్షేమంగా గౌరవంతో తిరిగి ఆయా వృద్ధాశ్రమాలకు చేరవేయడం జరిగింది. ఈ కార్యక్రమం జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవతో అలాగే సంకల్పం ఆర్గనైజేషన్ వసుంధర డైమండ్స్ వారి సహకారంతో విజయవంతంగా నిర్వహించబడింది. వృద్ధుల ఆనందం, సంతోషభావం, వారి ముఖంపై కనిపించిన చిరునవ్వును ఈ కార్యక్రమానికి నిజమైన విజయ పతాకాన్ని అందించాయి.
ఫ్లైట్ ఎప్పుడు ఎక్కి
ఫస్ట్ ఎప్పుడే ఎప్పుడు ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైం. అంత బాగుంది.
అమ్మ మీరు మాట్లాడండి. ఆ కలెక్టర్ గారు ఇందాక నుంచి అడుగుతున్నారు కదా మీరు, మేడమే కలెక్టర్ గారు.
చాలా ధన్యవాదాలమ్మా. మేము ఇంతవరకు ప్లేన్ ఎక్కలేదు, ఎక్కినాము. చాలా చాలా సంతోషంగా ఉంది. భోజనం మంచిగా పెట్టిర్రు. చాలా చాలా thanks తల్లి. జీవితంలో ఎప్పుడైనా ఎక్కినాము మేము, మంచిగా ప్లేన్ ఎక్కి తిరిగి వచ్చినాం. దుబాయ్ పోయి వచ్చినామమ్మా.
దుబాయ్ కూడా పోయి వచ్చినాం మేము. మీ పుణ్యాన్ని మేము దుబాయ్ పోయి వచ్చినాం. నేను ఒకటేనని అంటుంటే హోమ్లా దుబాయ్ పోయినా అని, ఇవాళ నిజంగా పోయి వచ్చినాం. చాలా చాలా thanks తల్లి. చాలా సంతోషంగా ఉంది. మీ పుణ్యమాని అన్నీ సంతోషంగా ఉన్నాం. చాలా చాలా thanks తల్లి. చాలా బాగుందమ్మా. వెజిటేబుల్ కదా, బాగుందమ్మా.
చికెన్ బిర్యానీ మీ చికెన్ తినలేదేమో.
నేను తినను.
ఓకే ఓకే
చాలా చాలా thanks తల్లి.
ఎవరు మాట్లాడతారు? కలెక్టర్ గారు లైన్ లో ఉన్నారు, మాట్లాడండి. మాట్లాడతారు ఇందాక.
నమస్తే అమ్మా. భోజనాలు మంచిగా ఉన్నాయి. కడుపు నిండా తిన్నాం.
ఫ్లైట్
కలెక్టర్ అమ్మ నమస్తే. మేమా వరంగల్ అమ్మ. కొడుకు పిచ్చాడై అన్నం పెట్టక ఇక్కడికి వచ్చి ఐదు సంవత్సరాలు. కొడుకు భ- భర్త చచ్చిపోయిండు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
ఇక్కడ వరస
దీంట్లో ఫ్లైట్ లో ఎక్కారు
పర్సన్ పర్సనల్ ఐదు ఎకరా దుబాయ్ పోయి వచ్చినాం.
ఇప్పుడు దుబాయ్ దీంట్లో ఎక్కారు కదా,
ఇప్పుడే దిగినాం అమ్మ.
హ్యాపీ కదా?
హ్యాపీ, మంచిగా.
ఇక్కడ ఒక తాతగారు మళ్ళీ మళ్ళీ చెప్పు.
ఎన్నడూ ఎక్కలేదు, మంచిగా ఎక్కినాం. ఎన్నడూ ఎక్కలేదు కదా, అందుకనే ఎక్కినాం. మంచిగా ఉంది.
తాతగారు మీరు చెప్పండి.
సంతోషం.
నా పేరు కృష్ణహరి మేడం. నేను ఇట్లా ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి వచ్చిన, బోయిగూడ పక్క గాంధీ హాస్పిటల్ పక్క నుంచి. నాకు చాలా హ్యాపీగా, చాలా మంచిగా అనిపించింది అమ్మ నాకు.
అమ్మ ఇటు
నాకు ఇక్కడ మన గండి మైసమ్మ దగ్గర ప్లేన్లో ఫ్లైట్లో ఫ్లైట్లో దిగినాము.
ఫ్లైట్.
ఫ్లైట్లో భోజనం చేసినామమ్మా. చికెన్ బిర్యానీ కూడా చాలా బాగుందమ్మా. ఫుడ్ కూడా చాలా మంచిగా ఉంది. చాలా సంతోషం అనిపించిందమ్మా నాకు. చాలా చాలా thank you అమ్మా. చాలా పుణ్యం ఉంటుందమ్మా మీకు.
Thank you very much. We are very grateful.
బతాయిए.
May everybody enjoy. May God bless you. May God bless you and keep you.